Google నౌలో Voice commands ద్వారా చాలా ఈజీగా వెతకొచ్చు అన్న విషయం తెలిసిందే. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మన weather దగ్గర నుంచి ఎన్నో రకాల అంశాలను మనం google now voice ద్వారా వెతకొచ్చు. ఇప్పుడు తాజాగా ఫాలో అప్ ఆన్సర్స్ అని చెప్పేసి కొత్త ఆప్షన్ పొందుపరచబడింది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్లో weather అనే దాన్ని వెతికామంటే కనుక ఆ తర్వాత మళ్ళా బెంగళూరులోనూ ఇంకో చోట వెదర్ని వెతకాలంటే కనుక ప్రత్యేకంగా కమాండ్ని ఇష్యూ చేయాల్సిన పని లేదు. అది ఎలా పనిచేస్తుందో ప్రాక్టికల్గా చూద్దాం. What's the weather in Hyderabad? So ఇక్కడ హైదరాబాద్లో weather ఎంతో ఆల్రెడీ చెప్పేసింది. ఇప్పుడు మళ్ళీ అదే మనం ట్యాప్ చేసామంటే కనుక what about Bengaluru? So బెంగళూరులో weather కూడా చెప్పేసింది. ఇప్పుడు మళ్ళా what about Sydney? అంటే ఇక్కడ మనం weather అనే దాన్ని కమాండ్ని జస్ట్ ఒక్కసారి మాత్రం ఇష్యూ చేసాము. ఆ తర్వాత weather అనే పదాన్ని వాడకుండానే ఆటోమేటిక్గా జస్ట్ మనం సిటీ నేమ్స్ని పేర్కొంటూ ఉంటే కనుక google now ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇలాగ ఫాలో అప్ ఆన్సర్స్ని ప్రొవైడ్ చేయట చేసే ఆప్షను తాజాగా మనకు అందుబాటులోకి వచ్చింది.